సార్.
మాది నరసింహపల్లె, వడ్డెర్లం మేము జీవనోపాధి మాకు ఈ భూమే సార్.
మాది నర్సింగపల్లె, వడ్డోళ్ళం మేము. మమ్మల్ని
ఈ భూమిని ఆక్యుపై చేసేదానికి అగ్రవర్ణాలైనటువంటి ఐపి సుబ్బారెడ్డి గారు, మరి అలాగనే కోవేటి రామయ్య, శివబాబయ్య పెద్ద ఆయన, మరి వెంకరెడ్డి, వీళ్ళందరూ మమ్మల్ని కొట్టేదానికి చంపేదానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఈ ఉన్న భూమి కూడా మాకు దక్కకుండా చేస్తుండ్రు. దీనిపైన ఇంజక్షన్ ఆర్డర్ ఉండదు సార్. మరి ఇన్ని ఉన్నా కూడా మమ్మల్ని దౌర్జన్యం చేస్తుండ్రు సార్.
ఉన్నా కూడా దౌర్జన్యంతో వస్తున్నారు సార్ మా మీదకి మా పిల్లలు.
మాకు దయ ఉంచి మాకు ఈ భూమి మాకు కల్పించి మాకు జీవనోపాధికి ఏర్పాటు చేయండి సార్. మేము లేకుంటే ఇది ఏ దానికైనా తెగిస్తూ ఉంటారు సార్ వీళ్ళు. కరుణించి మమ్మల్ని ఈ భూమి మాకు దక్కేటట్టు చేయండి సార్. మా భూమి మా 150 సంవత్సరాలు 150 సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది సార్.
మా భూమి లేకొచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు.
మా ముత్తాత కాలంలో నుంచి మా తాతగారు, మళ్ళీ మా మామగారు కూడా కొంతమంది చచ్చిపోయిండ్రు. మరి ఇట్లాంటివన్నీ మాకు చేసి చాలా ఇబ్బంది పడుతుండ్రు సార్. మమ్మల్ని దిగుతే చాలు అసలు చేయలేకి ఏమైనా వీళ్ళని చెయ్యాలా, వీళ్ళని చంపాలా అని ఉండరు సార్.
చెయ్యాలని పట్టుదలతో ఉండరు సార్. మాకు భయం వేస్తుంది సార్.
కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అలాగనే మన
మీరే ఏమన్నా చేయండి సార్. మాకు చేలోకి దిగేదానికి కూడా భయం వేస్తుంది సార్ మాకు. మా చేను అయ్యుండి
కలెక్టరు సార్ కానీ, వీళ్ళందరూ కూడా మాకు దయ ఉంచి పర్మనెంట్గా మాకు సరైనటువంటి పద్ధతి చేయండి సార్.
ఈ మీ దండం సార్ మీకు అందరికి.
లేకుండా మేము బతకలేము సార్. మాకు అట్లా హింసించి పెడుతుండ్రు సార్. దయ ఉంచి సార్ మాకు పెద్దవారు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అలాగనే ఈ యొక్క మన రాష్ట్ర మా జిల్లా కలెక్టర్ గారు కానీ, పెద్దవాళ్ళకందరికీ నమస్కారములు సార్.
అవును
న్యాయం చేయండి సార్.
సార్, మాది నరసింహపల్లి విలేజ్, పోరంల మండలం, రంగసముద్రం పంచాయతీ. మేము ఇక్కడ నరసింహపల్లి ఆపోజిట్. మేము ఇక్కడ సుమారుగా మా తాతల కాలం నుంచి 150 సంవత్సరాల నుంచి మా తాతగారు.
150 సంవత్సరాల నుంచి మా ముత్తాత, మా తాతగారు, మళ్ళీ మా మామగారు కూడా కొంతమంది చనిపోయిండ్రు సార్. మరి అప్పటి నుంచి కూడా మేము పొలం చేసుకు.